Hi hello friends, welcome to our channel. ఈ వీడియోలో మనం third class Telugu text book ఉంది కదా, A P new syllabus third class Telugu text బుక్లోని కవుల పేర్లు, ఆ పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం. అలాగే ఇతివృత్తం, ప్రక్రియ కూడా. మొదటి పాఠ్యాంశం తెలుగు తల్లి, గేయం దేశభక్తి, ప్రక్రియ గేయం, ఇతివృత్తం దేశభక్తి. కవి శ్రీరంగం శ్రీనివాసరావు గారు. తల్లి భారతి వందనం, ఇది ఈ మాసపు పాట, ఈ మాసపు కథ. దాశరథి కృష్ణమాచార్య. ఐకమత్యం లియో టాల్స్టాయ్. మర్యాద చేద్దాం, ఇదొక హాస్యం కథ. రేలా రేలా, ఇది ఒక జానపద గేయం. జింక, ఇది ఈసప్ కథ. మంచి బాలుడు గేయ కథ, సహానుభూతి, కవి ఆలూరి బైరాగి. కలపండి చేయి చేయి దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. బావిలో నీళ్లు అక్బర్ బీర్బల్ కథ. నా బాల్యం, ఇది ఒక ఆత్మకథ. ఇతివృత్తం కళలు. అంగడాల రమణమూర్తి గారు కవి. బంగారు పాపాయి మంచాల జగన్నాథరావు గారు. బంగారు మొలక. పొడుపు విడుపు, ఇది సంభాషణ, భాషాభిరుచి గురించి. ఇతివృత్తం చింతా దీక్షితులు. చందమామ నండూరి రామ్మోహన్ రావు గారు. వికట కవి తెనాలి రామకృష్ణ కథలు. మేమే మేకపిల్ల, ఇది ఒక కథ. ఇతివృత్తం పరస్పర సహకారం. కవి ఆర్ శకుంతల గారు. తెలుగు తోట కందుకూరి రామభద్రరావు. మేకపోతు గాంభీర్యం, ఇది ఈ మాసపు కథ. పద్యరత్నాలు, పద్యాలు నైతిక విలువలు. అందమైన పాట జీవి సుబ్రహ్మణ్యన్. దిలీపుని కథ పురాణ కథ. మా ఊరి ఏరు, ఇది ఒక గేయం, ప్రకృతి వర్ణన. మధురాంతకం రాజారాం. పంట చేలు పాలగుమ్మి విశ్వనాథం. బుద్ధి బలం పంచతంత్ర కథలు. తొలి పండుగ కథనం, సంస్కృతి సంప్రదాయాలు. అందాల తోటలో కస్తూరి నరసింహమూర్తి. నక్కయుక్తి జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఇది ఒక జానపద కథ. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.